ఈరోజు మా తాతతో నాకు కామెడీ చేపిస్తున్నా. ఎందుకంటే మా తాత మా అవ్వకి ఈరోజు మోషన్స్ పెట్టినా అంట. మా తాత హాస్పిటల్కి వెళ్తే మా అంటే మా గల్లీలో ఉన్న బస్సు దవాఖానకి వెళ్ళి ఏమేమో తెచ్చిండంట. ఏమేమి తెచ్చినావు తాత?
అరటి పండ్లు తెచ్చిన, గోళీలు తెచ్చిన.
ఆగో, ఇదో మా తాతని ఇప్పుడు మాట్లాడిస్తా చూడండి, సరేనా? ఇదో మా తాత వాళ్ళ ఇల్లు ఇదే. మా తాత వాళ్ళ ఇల్లు ఒకసారి హోమ్ టూర్ చేపిద్దాం. ఇదో మా అవ్వ ఆడ కూర్చుంది, మా అవ్వ మా తాత ఆడ కూర్చున్నారు. తాత నేను ఎట్లున్నా తాత? తెల్ల ఉన్నా లో ఉన్నా?
మంచిగా కూడా అమ్మ, తెల్లగా కూడా.
తెల్లగా ఉన్నానా తాత? ఇలా ఎండ ఎంతగానో దెబ్బ కొడుతుంది తాత, ముఖానికి ఎట్లా కొడుతుంది?
నలభై ఉందంట ఎండ, నలభై ఉందంటమ్మా.
ఎండ నలభై ఉందా? ఎవరు చెప్పింది నలభై ఉందని?
వేరే చెప్తుంది ఇది.
ఎందుకు తాత ఇలా అవ్వ ఎందుకు అట్లా కూర్చున్నది?
అవ్వ అట్టే కూర్చుంటుంది తిరుగుతాడు.
ఎందుకు ఏమైంది అవ్వకేమైంది? ఎలా
అవ్వక అయ్యింది అట్టే దూరం అంటుంది.
ఏమైంది అవ్వకి? ఎలా
అరే ఇంకా ఏమైందంటే ఆవు దొరికి అంటే
దొడ్డికెట్టింది కాదు తాత, బాత్రూమ్ పెట్టిందని చెప్పు.
బాత్రూమ్ పెట్టిందమ్మా.
అప్పట్లో మీరు అట్లే ఏమో ఇంకా ఏం మాట్లాడు కదా తాత?
ఇంకా గట్టిగా ఉండేది, ఇంకేం మాట్లాడేది,
బాత్రూమ్ ఇంకేమేమి అనేది?
ఇంకేం లేదు.
ఏం బాత్రూమ్ పెట్టింది ఊకే? ఏమన్నా కాదంటే గోళీలు గోళీలు అవు.
షమ్మాటక పెట్టింది అంటారా? షమ్మాటక అంటారు తాత.
అది మోటు ఆడబోతారు.
చెమ్మట పెట్టింది.
మా తాత ఈరోజు మా అవ్వకు మోషన్స్ పెట్టినా అంట నైట్ నుంచి. అయితే ఉదయం వంట ఏమేమి చేసలేదంట ఈరోజు. అయితే మా తాత పోయి బస్సు దవాఖాన కాడికి వెళ్ళి అరటి పండ్లు తెచ్చిండు. రోడ్డు పూట పోతుంటే అరటి పండు నా పెళ్ళానికి మోషన్స్ పెట్టి తోటికెట్టింది అని చెప్పి ఊరందరికి సాటింపించినట్లు చేపించి అరటి పండ్లు తెచ్చిండు. ఆడ హాస్పిటల్కి పోయి నా నా భార్యకు మోషన్స్ అనక బాత్రూమ్ పెట్టిందో ఏమన్నాడంట, చెమాటక పెట్టిందని చెప్పిండంట. ఆడ పోయి గోళీలు తెచ్చి ఇంత పౌడర్ తెచ్చిండు ఎనర్జీ రానికి. ఇదో రెండు మా తా ఇప్పుడు మా అవ్వ పెట్టుకొని తాగింది. మా ముసలోడు పెట్ట అంటే పెట్టలేడంట. మొన్న దెబ్బలు పడ్డాయి ఫ్రెండ్స్, ఇదో మా తాతకి మా అవ్వ కొట్టింది. ఇక ఎందుకు కొట్టింది తాత మొన్న అవ్వ?
అమ్మ నాకు వద్దు పోతుంది.
ఎందుకు మా తాత చెప్పలేక వద్దు వద్దు అంటున్నాడు. చెప్తా తాత, ఎందుకు వద్దు తాత?
ఎవరు పోతారమ్మా నన్ను
మొన్న ఏం జరిగిందంటే ఆదివారం రోజు చికెన్ తేనికి పోయిండు మా తాత. అయితే ఐదు వందలు ఇచ్చిందంట మా అవ్వ.
తెచ్చినా తిన్నా ఇంకేం.
ఐదు వందలు ఇస్తే ఆ ఐదు వందలు తీసుకుపోయి వాడు చికెన్ షాప్ ఆయననేమో ఐదు వందలు చిల్లర తాత ఏమన్నా తెచ్చుకొని తిన్నానని తిను, ఏమన్నా టిఫిన్ అనేది అని చెప్పిండంట. అయితే ఏం చేయలేక అర్థం లేక గడ్డం గడ్డం గిక్కొని వచ్చిండు, కటింగ్ చేపించుకొని వచ్చి చికెన్ తెచ్చిండు. మా ముసలోడు ఎక్కడ పారా అని చెప్పి వాళ్ళ బిడ్డ ఇంటికి వచ్చింది. అవ్వ ఫోన్ చేసింది, వాళ్ళ బిడ్డకు ఫోన్ చేసిందాడే వచ్చింది. వాళ్ళ రాందాడే నా నా నాయన ఇక్కడ మా నాయన ఎక్కడ పోయినా అడిగింది. అడిగితే మా అవ్వ ఉండి ఏమో చికెన్ దానికి పోయిండు అని చెప్పింది. చికెన్ దానికి పోయిండు, ఎక్కడ పోయిండు, గంట సేపు ఇంకా రాలేదని మా అవ్వ కంగారు పడి నువ్వు ఈడనే ఉండు అని చెప్పి నన్ను పంపించింది మా అవ్వ. ఇద్దరు కలిసి పోయిండ్రు. వీళ్ళు అటు పోయి తేలానికి వచ్చేసరికి ముసలోడు ఈ గదిలోకి వెళ్ళి ఉరికొచ్చిండు. తాత అట్లా చేస్తావు నువ్వు? ఆ రోజు నువ్వు అట్లా చేసినందుకు ఇలా ముసలానికి పోయి మోషన్స్ పెట్టించినావు ఇంతకీ అలా.
ఏం చేస్తావు? పెట్ట పెట్ట మోసం పెట్టిందమ్మా. కానీ అమ్మ
మా అవ్వ
నేను వాడవలసి వచ్చింది, ఫోటోలు ఇస్తున్నా.
ఏం చేస్తుందంటుంది?
ఎక్కడ గీరుతుంది చూడ.
ఆమె నెత్తి గిరుతుంది. నైటీలు వేసుకుందా ఏమో. తాత నువ్వు నైటీలు వేసుకున్నావు అప్పుడు? ఛీ, నువ్వు ఆడపిల్ల, ఆడ మగపిల్లాడు కదా, ఆడపిల్ల అనుకున్నా.
నాకు అలవాటు లేదమ్మా అప్పుడు.
మా తాత అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇంత అంగి ఒక లాగు పట్టుతారు తొరు.
కోసి కోసి పట్ట పడుతుంది మేలు.
తాత నువ్వు పొద్దున్న లేచి గంజి తాగుతావా?
తాగానమ్మా,
ఎందుకు?
అలవాట్లే.
గంట అమ్మలు దాతుంది గంట.
అంబలి తాగేటోడివే?
రెండు జాగ్రత్త అమ్మలు కాసుకుంటాము. పిండిలే ఒకటి ఇస్తాడంట పిండి, మూడు ఏడు
అంబాలు పోసావా నాకే? ఎవడిస్తాడు పిండి? మోడీగాడు ఎందుకు ఇస్తాడు నీకు పిండి? అంగన్వాడీలో ఇస్తారు పిండి,
లే ఐదో పిండి ఇస్తాడు.
పేదల పిండి ఇస్తాడా? మా తాత అటు ఇప్పుడు కొంతసేపు ఇక్కడ కూర్చుంటాడు కదా, అటు మొత్తం తిరిగి వచ్చి ప్రచారం చేసుకొని ముసలాన్ని చెప్తాడు అన్నీ, ఎవరెవరు ఏం చేస్తున్నారు అన్నట్టు అన్నీ చెప్తాడు. చూడా
ఏం చెప్పు అమ్మ, ఏం నెత్తికి తింటావమ్మా
ముసలి నవ్వుతుంది ఎందుకో?
నవ్వుతుంది ఆమెకేం అట్టనట్టు
ఎందుకు నవ్వుతుంది అడుగు. అది చూడు, అబ్బో నీ దిక్కే రైతుంది తాత,
నాజిక పిచ్చి నవ్వుతున్నాయమ్మ.
నీ దిక్కే రైందవ్వా.
ఏమన్నా ఓయమ్మా ఓ బొమ్మ ఏడుకోని
ఆ బొమ్మ తిరుగుతుంది అటు ఇటు. తాత
అదే
చెప్పు.
ఇంకా బంద్ చేయదాన్ని.
మా తాత వీడియో ఇదో ఇంతకుముందు నేను ఇంటికి పోయి వచ్చిందా మళ్ళీ తోలుకొచ్చేసరికి పడుకుని అట్లా చేసి అఖిల్ వచ్చిందని చెప్పి మళ్ళీ వీడియో తీస్తుంది అన్నట్టు అని ఉరుకొచ్చిండు.
లంగక్క లేచి వస్తున్నా.
మళ్ళీ ఉరుకొచ్చిండు.
అమ్మో ఈయనకు కూడా గోజం శాను.
గోర్చం చాలా ఉందంట తాత నీకు.
మరి అఖిల్ వస్తున్నాడు లేచి ఉరకరానికి ఎందుకంత తొందర అనేది.
రోడ్డు పోయి ఎవరు పిలుస్తారు మా తాత ఎందుకో ఏమో. తాత
తోడుపోటు ఎవరు అవుతున్నారు? నీ బిడ్డను ఇస్తున్నాను, తోడుపోటు ఎవరు అవుతున్నాడు?
సరే.